ఎస్సీ వర్గీకరణపై kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం tallarevu మండల దళిత సంఘాలు భగ్గుమన్నాయి. వర్గీకరణను నిరసిస్తూ tallarevu మండల కేంద్రం తాళ్లరేవులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చెరువుగట్టు సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. ముందుగా ర్యాలీని అసోసియేషన్ కోఆర్డినేటర్ రెడ్డి గిరిబాబు ప్రారంభించారు. అనంతరం తహసీల్దార్ త్రినాథరావుకు వినతిపత్రం అందజేశారు. ముఖ్య నాయకులు కన్నీడి వెంకటరమణ, కుసుమ శ్రీనివాస్, ఈశ్వరిబాయి, లోవరాజు, తాతారావు, సర్పంచ్ వెంటపల్లి నూకరాజు, జక్కల ప్రసాద్ బాబు, కాశీ లక్ష్మణస్వామి, దడాల బుజ్జిబాబు, దడాల జగదీష్, మోర్త భైరవమూర్తి, భాస్కరరావు, నల్లి బాలకృష్ణ, రత్నకుమారి, మంగామణి, గోవిందమ్మ, నల్లి శ్రీనివాస్, నేతల నాగార్జున, విపర్తి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సంఘం ఎంత ఔన్నత్యాన్ని సాధిస్తుంది అని మళ్ళీ నాకు నమ్మకం కలిగింది. ఆ నమ్మకం గురించి మీద నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ పెద్ద ఎత్తున మహిళలు రావడం అది మా యొక్క ఈశ్వరుపై ఘనత అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఫస్ట్ టైం నేను ఇంతమందిని ఇక్కడ చూశాను మహిళల్ని. అలాగే నాయకులు, విద్యార్థులు, వివిధ గ్రామాల నుండి వచ్చిన సోదరులు అందరూ కూడా వాళ్ళలో చైతన్యం బ్రహ్మాండంగా కనిపిస్తుంది. అది చాలా మెచ్చుకోదగ్గ పరిణామం. ఇదే విధంగా భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలి. చేపట్టడానికి మీరు అందరూ ఈ యొక్క కార్యవర్గానికి సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మన విద్యార్థుల యొక్క విద్యోన్నతికి, అంటే వాళ్ళ యొక్క స్కిల్స్ డెవలప్మెంట్కి కూడా మీరు సహకరించాలి. దానికి ఏం చేయాలనేది ఆ కార్యాచరణ మన విప్పర్తి శ్రీనివాసు ఆయన రూపొందిస్తున్నారు. దానికి కూడా మీరు సహకరించాలి. ఎందుకంటే మన విద్యార్థులు ఎగ్జామ్స్కి వెళ్ళినప్పటికీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళినప్పటికీ వెనకబడి ఉంటున్నారు. ఈ వర్గీకరణ వల్ల మరింత వెనకబడతారు. ఇందులో మనం ఘనమైన అభివృద్ధి సాధించాలంటే కంపల్సరీ ప్రాక్టీస్ కావాలి. ప్రాక్టీస్ కావాలంటే మన దాంట్లో విద్యావంతులు మన కుర్రాళ్ళకి చెప్పి నేర్పించాలి. ఎలా చదవాలి, ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఇవన్నీ చెప్పాలి.
అసోసియేషన్ ఉంది. అదే దాని పేరు మరి మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ అని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అంటే నూతన కార్యవర్గంలో నన్ను ఎండిడబ్ల్యూగా ఎండిడబ్ల్యూ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. కార్యదర్శిగా కుసుమ శ్రీనివాసరావు గారిని, అలాగే ఉపాధ్యక్షురాలుగా, మహిళా ఉపాధ్యక్షురాలుగా మరి ఈశ్వరబాయి గారిని, లావరాజు గారిని, అలాగే ట్రెజరర్గా శ్రీనివాస్ గారిని ఇప్పర్తి, తర్వాత నాగార్జున గారు సహాయ కార్యదర్శి ఎన్నుకోవడం జరిగింది. అలాగే పేలు తాతారావును కూడా ఆర్గనైజింగ్ కమిటీకి ఎన్నుకోవడం జరిగింది. అయితే మా నూతన వర్గంలో మేము ఎంతో 2 వారాలు కూడా అవ్వలేదు, ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణపై మనము పోరాటం చేయాలి, మన దళితులందరికీ కూడా మన మానవులందరికీ కూడా అన్యాయం జరుగుతుందని చెప్పేసి మేము కార్యాచరణ చేసాము. మన నూతన వర్గం అంతా కూడా చేసిన తర్వాత మరి మన సీనియర్ నాయకులైనటువంటి మరి ఈ సంఘ, ఈ మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ సంఘ స్థాపకులైనటువంటి అలాగే కోఆర్డినేటర్ గారు, అలాగే ఓఎన్జీసీ డిప్యూటీ జనరల్ డైరెక్టర్ గారు, అన్నయ్య గారు శ్రీ రెడ్డి గిరిబాబు అన్నయ్య గారు, అలాగే మరి సీనియర్ నాయకులు, మరి ఈ మండలంలో tallarevu మండలంలో దళితుల పట్ల అంటే ఎస్సీ మాలల పట్ల ఏ సమస్య వచ్చినా సరే ముందు నన్ను నడిపించే నాయకుడు, చిన్న చిన్న చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు కూడా గౌరవిస్తూ ఎవరికి ఏ సమస్య వచ్చినా నేను ఉన్నాను తమ్ముడు అని చెప్పేసి ముందుకు నడిపిస్తూ ఈ మండలంలో tallarevu మండలంలో ఉన్నటువంటి శ్రీ జక్కల ప్రసాద్ బాబు అన్నయ్య గారు.